ప్రతి సంవత్సరం ఇది దశాబ్దాల తరబడి నుంచి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఈ చేప మందు ప్రసాదంలో నిమగ్నమై ఆ మందు కూడా కామటిపుర వారింటి దగ్గర తయారు చేసుకొని ఇక్కడికి రావడం జరుగుతుంది. అయితే గవర్నమెంటు ఈసారి భారీ ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని ఒక కోఆర్డినేషన్ కమిటీ, ఆ కమిటీ అఫీషియల్స్ అంతా వాట్సాప్లో పెట్టి పొద్దున కూడా వాళ్ళందరితో డిస్కస్ చేయడం జరిగింది. కనెక్టింగ్ డిపార్ట్మెంట్స్ అన్నీ మీకు రెవెన్యూ కావచ్చు, municipal corporation, police, health department, మా ఫిషరీస్ డిపార్ట్మెంట్, R&B, రెండోది ఆ బత్తిన ఫ్యామిలీ మెంబర్స్తో కూడా మాట్లాడడం జరిగింది. వచ్చేటువంటి వాళ్లకు ఇది మన రాష్ట్రంలోనే కాకుండా యావత్ దేశంలో పాపులర్, వేరే రాష్ట్రాల నుంచి కూడా చేప మందు తీసుకోవడానికి ఆ రోజు రావడం జరుగుతుంది. జూన్ 8వ తారీఖు మార్నింగ్ స్టార్ట్ అయ్యి నెక్స్ట్ డే మార్నింగ్ 9 గంటల వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. దీంట్లో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ మిగిలిన డిపార్ట్మెంట్స్ అన్నీ, అదేవిధంగా ఎగ్జిబిషన్ సొసైటీ వాళ్ళని కూడా పిలిచినాం. అయితే ఈసారి ఏంటంటే మీకు ఆ లైనింగ్ ఎట్లుండాలి, కౌంటర్స్ ఎన్ని ఉండాలి, రెండోది ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి ఈ చేపలు కూడా మేమే సప్లై చేయడం జరుగుతుంది కాబట్టి, రెండోది ఆ రోజు ట్రాఫిక్ సిస్టమ్ ఏ విధంగా ఉండాలి, కొన్ని స్వచ్ఛంద సంస్థలు కొంత ఫుడ్ ప్యాకెట్స్ కానివ్వండి, కొంత ఫుడ్ కూడా అరేంజ్ చేస్తారు ఆ ప్రాంతంలో. అయితే ఇంతకుముందు అజంతా గేట్ ఒకటే వాడుకుంటుండే, అయితే ఈ నెల 23వ తేదీన మరి అక్కడికి విజిట్కు రావడం జరుగుతుందని అధికారులందరూ మేమందరం సేమ్ టైం ఆ బత్తిన ఫ్యామిలీ కూడా వాళ్ళందరినీ కూడా 23వ తేదీ రమ్మన్నాం. ఆ రోజు ఈసారి ఆ ఎగ్జిబిషన్ గ్రౌండ్కు ఉన్నటువంటి ఆ వెంట్స్ ఏవైతే ఉన్నాయో గేట్లు అన్నీ ఉపయోగించుకోవాలని, దాని ద్వారా వచ్చేటువంటి భక్తులకు, వచ్చేటువంటి ప్రజలకు ఎటువంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా ఈ బ్యారికేడింగ్ కూడా పెంచాలనేటువంటిది కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. రెండోది కొంత హెల్త్ క్యాంప్స్ కానివ్వండి, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఏమైనా ప్యాచ్ వర్కులు ఉంటే అవసరం అనుకుంటే కొంత బీటీ రోడ్ వేయడం, మెడికల్ సైడ్ కూడా మరి పూర్తి స్థాయిలో ఈ బ్లీచింగ్ పౌడర్ కానివ్వండి, అక్కడ నీట్నెస్ ఉండే విధంగా అన్ని ప్రికాషన్స్ తీసుకోవాలనేటువంటి ఉద్దేశంతో, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, R&B కూడా ఏవైతే మనకి లైటింగ్ విషయంలో కూడా ఒక 3 రోజుల ముందు నుంచే ప్లాన్ చేసుకొని అవసరం అనుకుంటే ఒక మొబైల్ జనరేటర్ కూడా పెట్టుకొని ఇవన్నీ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అన్ని జాగ్రత్తలు తీసుకోవడానికి ఆల్రెడీ వాళ్ళు ప్లానింగ్ చేసుకొని ఉన్నారు. అయితే ఈసారి ఐడెంటిటీ కార్డ్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ 150 మంది వస్తారని వాళ్ళు చెప్పారు. 23వ తేదీ వాళ్ళని కూడా రమ్మంటున్నాం. ఎందుకంటే ఆ మందు వేసుకుంటూ పోయినప్పుడు ప్రజల తాకిడి ఎక్కువైనప్పుడు వాళ్ళు అలసిపోయి పక్కన పోతే కూడా కొంత ఇబ్బంది అవుతుంది. అట్లా కాకుండా 3 బ్యాచ్ల కింద వాళ్ళని డివైడ్ చేసి ఫస్ట్ బ్యాచ్ ఒక 4 గంటలు, సెకండ్ బ్యాచ్ ఒక 4 గంటలు, అట్లా బ్యాచ్ల వారీగా కూడా డివైడ్ చేయాలనేటువంటిది ఒకటి అనుకున్నాం. అయితే 23వ తారీఖు నాడు పూర్తి స్థాయిలో ఆ షేప్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే.